హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను ఒక స్పెషల్ పప్పు చేసి చూపిస్తున్నా. చాలా బాగుంటుంది ఈ పప్పు అయితే. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. అదేంటంటే బీరకాయ టమాటా కాంబినేషన్లో పప్పు. చూడండి ఎట్లా చేసిందో చూపిస్తాను నేను. ఇక్కడ నేనైతే ముందుగా హాఫ్ కేజీ బీరకాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి కందిపప్పు ఇంకా ఎర్రపప్పుతో పాటు కొద్దిగా పసుపు వేసి ఇట్లా ఉడికిస్తున్నా. బీరకాయ ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట ఈ పప్పులోకి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు చూసుకోవాలి పప్పును, టేస్ట్ బాగుంటుంది అట్లా. ఈ పప్పు ఉడికే లోపల టమాటాలని కట్ చేసుకోవాలి. టమాటో కాంబినేషన్లో చేస్తున్నాం కదా. నేనైతే పెద్దవి నాలుగు టమాటాలు తీసుకున్నా, హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నా అనమాట. టమాటాలని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. తాలింపులోకి కరివేపాకు కొత్తిమీర కూడా ఇట్లా కడిగి రెడీ పెట్టుకున్నా. ఇంకా ఎండుమిరపకాయలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేయకున్న ఈ పప్పు చాలా బాగుంటుందన్నమాట. జీలకర్రను కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఉంటే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పు తాలింపు పెట్టుకుందాము. ఇక్కడ స్టవ్ మీద అయితే నేను ఇట్లా బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నా. నేను ఇక్కడ స్టీల్ బౌల్ పెట్టిన, ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఏ బౌల్ పెట్టినా కూడా తాలింపు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోవాలి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసిన నేను. వేసి ఇందులో జీలకర్ర వేసుకుందాము. మరి ఆయిల్ హీటెక్కవలసిన అవసరం లేదు, తాలింపు వేసేటప్పుడు నార్మల్గానే ఉండాలి, మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పప్పులు తాలింపులోకి ఎండుమిరపకాయలు వేయడం మాత్రం మర్చిపోవద్దు, చాలా బాగుంటాయి అన్నమాట. మనం తినేటప్పుడు ఆ ఎండుమిరపకాయలు ఫ్రై అయి ఉంటాయి కదా, అందులో నూనె కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది పప్పులో పిండుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మిరపకాయలు నంజుకోవడానికి సైడుకు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా రెండు మిరపకాయలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే కరివేపాకు కొత్తిమీర కూడా వేసి వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మాడిపోకుండా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తాలింపును ఎప్పుడు మాడనివ్వకూడదు. ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కల్ని కూడా వేసి మగ్గించుకుందాము. నేను టమాటాలని పప్పులో వేయకుండా ఇట్లా తాలింపులో వేస్తున్నాను అనమాట. ఈ పప్పుకు అదే స్పెషల్. ఇట్లా చేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇవి మంచిగా మగ్గనియ్యాలి. పచ్చివాసన అంతా పోయే వరకు మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, మనం పప్పుకు సరిపోయేటంత కారం ఉప్పు వేసుకుందాము. ఆ లోపల ఈ టమాటాలు మగ్గిపోతాయి. ఇట్లా ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిగా మెత్తగానే అయింది. ఇంకా పలుకుగా ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా మెత్తగా ఉడికింది. కుక్కర్లో పెట్టినందుకు కొద్దిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి నేను టూ టీ స్పూన్ కారం వేసుకున్నా, టూ టీ స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసుకున్నా అనమాట. సాల్ట్ తగ్గితే చూసుకోవాలి. ఇందులో కారం వేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం టమాటాలు మగ్గినాయా చూసుకోవాలి. టమాటాలని మాత్రం మంచిగా మగ్గనియాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటే పప్పు అంతా పచ్చి వాసన వస్తుంది కాబట్టి అట్లా బాగుండదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి నిదానంగా, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ మాడనీయకుండా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచి వాసన వస్తుందండి ఇట్లా తాలింపు వేసేటప్పుడు. ఆ స్మెల్కే మన కడుపు నిండిపోతుంది అనమాట. ఇట్లా మంచిగా మగ్గించుకోవాలి నిదానంగా. ఇది మంచిగా మగ్గుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బీరకాయ పప్పుని ఇందులో వేసుకోవాలి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం బీరకాయ టమాటా కాంబినేషన్లో. ఇందులో మనం మెంతి కూరను కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అట్లా కూడా ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది అనమాట పప్పు. చూడండి, ఇట్లా తాలింపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ తాలింపు అంతా ఈ పప్పులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో ఒక సీక్రెట్ ఉంటుందండి. ఈ పప్పుకి స్పెషల్ ఏంటిదంటే గరం మసాలా. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలాను వేసుకోవాలి. ఖచ్చితంగా వేసుకోవడం మర్చిపోకండి. ఈ బీరకాయ టమాటా పప్పు ఈ గరం మసాలా వేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా ఒక పొంగు వచ్చే వరకు ఈ పప్పును ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే బీరకాయ టమాటో పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్కి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you.